ఉంచాలని మీ అందరికీ నేను దయచేసి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మనము దిగ్విజయంగా మన గౌరవ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మరియు స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడము మనందరికీ గొప్ప కార్యక్రమము. ఇట్టి కార్యక్రమాన్ని ఇంటింటా నిర్వహించాలి. ఈ ఐదు రోజులు మున్సిపాలిటీ కూడా మీకు ఐదు రోజులు అందరితోని సపోర్టింగ్ గా ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thanks చెప్తూ thank you.
ఈరోజు ఈ కార్యక్రమం గురించి మా చైర్పర్సన్ ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, భువనగిరి అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే మన ఆత్మీయ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, అలాగే జిల్లా కలెక్టర్, అలాగే అబ్జర్వర్గా వచ్చిన సార్కు, జాయింట్ కలెక్టర్, అలాగే ఆర్డీఓ గారికి, నాతో వందలాది వేలాది మందితోటి అన్ని పెద్ద ఎత్తున ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. మనమందరం కూడా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ఐదు రోజులు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం భువనగిరి టౌన్లో నిర్వహిస్తాం. ప్రతిరోజు ఏడు వార్డులకు ఒక ప్రతి వార్డుకు ముప్పై మంది శానిటేషన్ లేబరు, ఒక జేసీబీ, ఒక డోజరు, అట్లనే చెత్త ట్రాక్టరు, ఆటోలు అంతా కలిపి ఆ వార్డులో ఉన్న అన్ని మోరీలు క్లీన్ చేయడం, సామాన్ ఇవన్నీ కూడా అన్ని డంపింగ్ యార్డుకు పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ మీద అట్లనే ఇప్పుడు రోజు మేము అంతా కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో ఈ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి జ్వరాలు ఇప్పుడు ఎక్కువగా వస్తున్నాయి. అవన్నీ కూడా మన నిర్లక్ష్యం వల్లనే వస్తున్నాయని చెప్పి నేను అంటా ఉన్నా. ప్రతి ఇంటి దగ్గర పాత గోళాలు, ప్లాస్టిక్ డబ్బాలు, సీసాలల్లా, టైర్లల్లా నీళ్లు స్టోరేజ్ అయ్యి ఆ దోమలు అందులో గుడ్లు పెట్టి అవన్నీ కూడా మనల్ని కరవడం వల్ల రకరకాల వ్యాధులు వచ్చి లక్షల రూపాయలు దవాఖానాల బిల్లులు కడుతున్నాము. ఇవన్నిటికీ ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా చైతన్యవంతమైన మహిళలు. దాదాపు ఒక్కొక్కరు ఒక దాదాపు ఒక ఆరు వందల మంది మహిళలకు ప్రతినిధులుగా మీరు ఇక్కడ ఉన్నారు. మనం అందరం కూడా ఈ భువనగిరిని ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పి మనం అందరం కూడా ముందు కంకణభద్రమైపోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ మీ అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. సార్, ఇప్పుడు కలెక్టర్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం మన జిల్లాలో భువనగిరి మున్సిపాలిటీలో ప్రారంభి ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లాకి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్, అదేవిధంగా Secretary Mines and Geology Department Surendra Mohan గారికి, అదేవిధంగా భువనగిరి స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా భువనగిరి మున్సిపాలిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న గౌరవ కౌన్సిలర్స్కి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ, అదేవిధంగా ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్స్, మహిళా సంఘాలు రిప్రజెంటేటివ్స్, స్టూడెంట్స్, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరికి నా ఒక నమస్కారం. మన అందరికీ తెలుసు, వర్షాకాలంలో మనము ముఖ్యంగా సీజనల్ వ్యాధి అనేది చాలా వచ్చే అవకాశం ఉంటుంది. నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం మనము నుంచి ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా మనము రెండు అంశాలపైన ఫోకస్ పెడతాము. ఒకటైతే మన గ్రామంలో, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న పారిశుద్ధ్యం పైన. రెండోది పారిశుద్ధ్యంతో పాటు మనము రాష్ట్రం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వన మహోత్సవ కార్యక్రమం. సో దీంట్లో మనము ముఖ్యంగా చూసినట్లయితే ఈ కార్యక్రమం అనేది ఐదు రోజులు ఉంటుంది. సో ఐదు రోజులు ప్రతి ఒక్క రోజు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అనేది చేయాల్సిన అవసరం ఉంటుంది. ఐదు రోజులు మనము ప్రతి ఒక్క రోజు స్పెషల్ ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఈ రోజు మొట్టమొదటి రోజులు కాబట్టి మనము ఈ ర్యాలీలు తీసుకొని, ర్యాలీ కండక్ట్ చేసుకొని, రెండవ మనం మీటింగ్ కండక్ట్ చేసుకొని ప్రారంభోత్సవాలు, మళ్ళీ ఒక రోజు డ్రింకింగ్ వాటర్ పైన ఒక స్పెషల్ డే అనేది ఉంటుంది. Then మూడు అంటే మనకి ఎక్కడైతే స్టాగ్నెంట్ వాటర్ ఏరియాస్ ఉన్నాయో, లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ దీనికి పాట్ హోల్ ఫిల్ చేయడానికి ఒక రోజు అనేది మనము కేటాయించడం జరిగింది. ఇంకా ఒకటి మనకి ఒక రోజు స్పెషల్ హెల్త్ పైన ఫోకస్ ఉంటుంది. దీంట్లో స్ట్రే డాగ్ మెనాస్, దీంట్లో దీనికి సంబంధించిన సర్వేలు చేయడం. Then ఒక రోజు అయితే మనకి పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడైనా స్కూల్, అంగన్వాడీ సెంటర్స్, అదేవిధంగా మన పిఎస్సిస్, ఆ premises, office premises, public institution cleaning కోసం ఈ కార్యక్రమం అనేది ఉంటుంది. సో ఈ క్లీన్లీనెస్ అనేది ప్రతిరోజు ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామ పంచాయతీలో అనేది నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి ఒక షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తున్నామంటే ప్రతి ఒక్క గ్రామంలో గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, అదేవిధంగా మనకి పంచాయతీ కార్యదర్శి ఉంటారు, అదేవిధంగా అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న విఓఏ మెంబర్స్, మహిళా సభ్యులు మెంబర్స్ ఉంటారు, అంగన్వాడీ వర్కర్స్ ఉంటారు. సో వారి ఆధ్వర్యంలో ఒక టీం అనేది గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో అదేవిధంగా మన మున్సిపాలిటీ ఏరియాస్లో కూడా ఎక్కడైతే వార్డ్స్ ఉన్నాయో మనకి వార్డ్ ఆఫీసర్ ఉంటారు. వార్డ్ ఆఫీసర్స్తో పాటు మన దగ్గర ఇక్కడ మున్సిపాలిటీస్లో మనకి anganwadi teachers, ward officers and మన ఎవరైతే మెప్మా ఆర్పీస్ ఉన్నారో వారి ద్వారా కూడా ప్రతి ఒక్క వార్డుకి ఒక టీం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క వార్డుకి ఒక సెపరేట్ టీం ఉంటుంది. సో వారు టీం సభ్యులు పోయి ఈ కార్యక్రమం అనేది చేయాల్సి వస్తుంది. సో ప్రతిరోజు ప్రతి వార్డులో మనము ఈ క్లీన్లీనెస్ డ్రైవ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇంకా ఒకటి, మన వన మహోత్సవం మన అందరికీ తెలుసు. మన ప్రతి ఒక్క మున్సిపాలిటీలో నర్సరీ ఉంటుంది, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా నర్సరీ ఉంటుంది. సో ఈ ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు మనము మొక్కలు అనేది నాటించాలి. సో ఎక్కడైతే మనము మున్సిపాలిటీలో ఉన్న సఫిషియెంట్ హైట్లో ఉన్న మొక్కలు మనం నాటిస్తే మనకి సర్వైవల్ అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మనకి సర్వైవల్ రేట్ ఎక్కువ ఉంటే మంచి మొక్కలు మనం నాటించినట్లయితే మనకి గ్రీనరీ అనేది మన అర్బన్ ప్రాంతంలో కానీ రూరల్ ప్రాంతంలో కానీ గ్రీనరీ అనేది పెరగడం జరుగుతుంది. సో ఇది ముఖ్యమైన ఈ అంశాలు. కానీ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ మీ అందరికీ నేను తెలియజేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనము ఉన్నాము ఆగస్టు నెలలో. సో ఇప్పుడు వర్షం పడి ఇదే మాస్కిటో బ్రీడింగ్ కోసం ఒక సీజన్ ఉంటుంది, కీలకమైన సీజన్. కాబట్టి మన గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ మున్సిపల్ సిబ్బంది కానీ క్లీన్లీనెస్ అనేది చేస్తున్నారు. కానీ దీంతో పాటు ప్రజలు కూడా దీనికి సహకరించాలి. మీరు ఏ విధంగా సహకరించాలంటే, మనము దోమలు రాకుండా చూడాలంటే బయట ఉన్న క్లీన్లీనెస్ అనేది మున్సిపల్ వర్కర్ చేస్తారు. కానీ మన ఇంట్లో ఉన్న ఏదైతే వాటర్ స్టోరేజ్ కంటైనర్స్ ఉంటాయో ప్రతి శుక్రవారం మనము ఫ్రైడే డ్రై డేగా నిర్వహిస్తున్నాము. సో మీరు కూడా అందరూ కూడా ప్రతిరోజు ఫ్రైడే నాడు ఈ మీ దగ్గర ఉన్న వాటర్ స్టోరేజ్ కంటైనర్స్ ఏదైతే ఉన్నాయో అది క్లీన్ చేసి పూర్తిగా డ్రై అయితే నెక్స్ట్ డే దీంట్లో నీళ్లు పోసుకుంటే అక్కడ మస్కిటో అనేది గ్రోత్ తగ్గిపోతుంది. దీనివల్ల మనకి వచ్చిన ఏదైతే సీజనల్ వ్యాధులు ఉన్నాయో, డెంగ్యూ కానీ అదేవిధంగా చికెన్ గునియా కానీ అట్లాంటి వెక్టర్ బార్న్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో అది కంట్రోల్ చేయడానికి చాలా పనికి వస్తుంది. సో దీంతో పాటు మన దగ్గర హెల్త్ డిపార్ట్మెంట్ కూడా వారు కూడా ఉంటారు. సో ఎక్కడైనా మనకి కేసెస్ ఏమైనా నమోదైనట్లయితే మనము హెల్త్ పరంగా కూడా స్పెషల్గా door to door fever survey చేసుకొని ప్రత్యేకించి క్యాంప్ నిర్వహిస్తూ అక్కడ కూడా స్పెషల్ టెస్టింగ్ చేసుకొని ఇట్లాంటి వెక్టర్ బార్న్ డిసీజెస్ అనేది మనము దీనిపైన తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. కానీ మనం అందరికీ తెలుసు prevention is better than the cure అని అంటాము. సో అది రాకుండా చూడాలంటే ఈ ఉన్న జాగ్రత్తలు ఏదైతే ఉన్నాయో మనం పాటిస్తే మనకి ఇట్లాంటి వ్యాధులు రాకుండా చూడాలంటే మనం ఉన్న జాగ్రత్త పాటించాల్సి వస్తుంది. సో ఈ సభ ద్వారా మీకు తెలియజేయాల్సింది ఏంటంటే ఈ ప్రివెంటివ్ యాక్టివిటీస్, అదేవిధంగా మన పట్టణం మంచిగా శుభ్రంగా ఉండాలి అంటే మీ ఓనర్షిప్, మీ యొక్క భాగస్వామ్యం అనేది చాలా అవసరమైనది. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించాలని నేను కోరుతున్నాను. ఈ రోజు అంతా మంచి కార్యక్రమం మన జిల్లాలో మీ మీ వార్డ్ నుంచి అదేవిధంగా.